Audio Jungle. Audio Jungle. Audio Jungle.
చాలా వేగంగా పోతున్నటువంటి ఈ కాలంలో రాజకీయాలలో కూడా మనం ఆ సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. విషయాలను ప్రజలు ప్రజలకు చేరవేసేటువంటి విషయంలో చాలా ముందు చూపుతో మనం వ్యవహరించవలసి వస్తుంది, చాలా పరిణతితో వ్యవహరించవలసి వస్తుంది. అంశాల ప్రస్తావన కానీ వాటి మీద చర్చ కానీ, మనం చర్చను ఎటువైపు తీసుకుపోతే ప్రజలు అటువైపు వస్తారు. తెలంగాణ అన్ననాడు ప్రజలు రాలే, మనం నమ్మలే, ఎందుకంటే గతంలో వంచబడింది తెలంగాణ. కానీ తెలంగాణ వాదం పట్ల అకుంఠిత దీక్షతో పట్టుదలతో చేస్తూ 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 పోగా ప్రజా సమూహం అంతా ఒక దాటికి వచ్చినట్లే రేపు మళ్ళీ మనం ప్రజలంతా కూడా ఈ అభివృద్ధి వైపు, తెలంగాణ రాష్ట్రం వైపు, తెలంగాణ ఆత్మ వైపు మనం మళ్లించేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఒక రకంగా బయట నుంచి చూస్తే పరిస్థితి ఆందోళన కనిపిస్తుంది. మనం సమీక్షా సమావేశాలతో పాటు ఇక నుంచి నిరంతరం శిక్షణా శిబిరాలు పెట్టుకుందాం, నిరంతరం శిక్షణా శిబిరాలు పెట్టుకుందాం. శిక్షణా శిబిరాలకు అద్భుతంగా బోధించగలిగినటువంటి వాళ్ళు ప్రవీణ్ సార్ లాంటి వాళ్ళను, చంద్రశేఖర్ గారు లాంటి వాళ్ళను, ఇంకా నిపుణులు చాలా మంది చాలా విషయాలు చెప్తారు. ఒకటే సబ్జెక్ట్ కాదు, మనం సబ్జెక్టులను కూడా డివైడ్ చేసి పది పన్నెండు సబ్జెక్టులు ఒక్కొక్కరు సబ్జెక్ట్ చెప్పేటట్లు నిరంతరం శిక్షణ శిబిరాలు పెట్టుకుంటే అద్భుతంగా మనం ముందుకు పోతాం. రాజకీయాలలో ఎప్పుడు కూడా చాలా క్రియాశీలకంగా సృజనాత్మకంగా ఉంటేనే ఒక పార్టీ కానీ, నాయకుడు కానీ, ఒక కార్యకర్త కానీ మనుగడ సాగిస్తారు. ఒక పార్టీలో ఉన్నామంటే ఉన్నాం అనుకోని అట్లే కొనసాగితే అది అది మనుగడ కాదు. ఏ రాజకీయ పార్టీకి లేని తెలంగాణలో మనకు మాత్రమే ఉన్నది, అది తెలంగాణ ఆత్మ, అది మనకు సొంతం. కాబట్టి తెలంగాణ ఆత్మతో మనం పనిచేయడం కొనసాగిస్తే మనకి ఎదురే లేదు. తప్పకుండా అన్ని మంచి రోజులే ఉంటాయి. ప్రజాక్షేత్రంలో ఎప్పుడు కూడా ఏది విజయం ప్రశ్న వేసుకోవాలి. ప్రజలకు జరిగిన మేలు విజయం, మనం సాధించిన రాష్ట్రం విజయం, కేసీఆర్ పరిపాలన ఒక విజయం, ప్రజలు నిత్యం అనుభవిస్తున్నటువంటి పరిపాలన ఫలాలు ఒక విజయం. ఈ విజయాలను చెప్పుకుంటూ పోతే వాడు వంద మాట్లాడినా దేనికి పనికిరాదు. ఆంగ్లంలో దీన్ని నేరేటివ్ బిల్డ్ చేయడం అంటారు, ఒక వాదాన్ని బిల్డ్ చేయడం. అది మనం నిరంతరం చేయాలి. చాలాసార్లు గతంలో నేను చెప్పినా కానీ మనం వంటపడలే. ఎదుటోడు మాట్లాడినటువంటి మాటల్ని మనోడు పునరుద్ఘాటించి సార్ ఇట్లానే గెలుపోటములు చాలా సహజమైనటువంటి మనందరికీ తెలుసు. సార్ ఇంతకుముందు చెప్పినారు, అది వాళ్ళ వాళ్ళ అవగాహన రాహిత్యము, పరిణితి పరిణతి లేకపోవడాన్ని తెలియజేస్తుంది. ఆ గెలుపుతోనో ఓటమితోనో రాజకీయాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అక్కడికి వాళ్ళు సమాప్తం అవుతారు అనుకునేటువంటి వాళ్ళ ఆలోచన ధోరణి వాళ్ళ చైతన్యాన్ని తెలియజేస్తుంది. వాళ్ళ ఆలోచన వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారని తెలియజేస్తుంది. మనం దానికి సమాధానం ఇచ్చుకుంటూ ఉండడం కంటే మనం కార్యక్షేత్రంలో పని బలోపేతంగా చేయడం ద్వారానే దానికి జవాబు. ఇలా సమీక్ష పెట్టి కేవలం ముఖ్యులు మాత్రమే రండి అంటేనే ఈ హాలు నిండింది. ఇది సంకేతం మన మన ఉనికికి, మన బలానికి. మనం ఎన్నికల సమాయత్తం కోసం మీటింగ్ పెట్టుకుంటే రెండు వేల ఐదు వందల మంది వచ్చినారు. మనం మనం ట్రాన్స్పోర్ట్ పెట్టలే ఏంటి. కాబట్టి శక్తి.
MLC MP ఎన్నికల ఫలితాల సమీక్షా సమావేశం ఈ రోజు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ ఎన్నికల ఫలితాల సమీక్షా సమావేశం జిల్లా పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు గట్టు యాదవ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో నిరంజన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలకు అండగా ఉంటామని అన్నారు. తెలంగాణ ఆత్మతో ముడిపడిన సంబంధం బీఆర్ఎస్ పార్టీదని, దాని ఎవరూ విడదీయలేరని అన్నారు. తెలంగాణపై అదృశ్య శక్తులు చంద్రబాబు ప్రభావం ఉంటుందని, అందుకే నీటిపారుదల కార్యదర్శిగా తెలంగాణ వ్యతిరేక శక్తి ఆదిత్యాదాస్ ని రేవంత్ రెడ్డి నియమించారని, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలు ఎప్పటికప్పుడు వెలుగులోకి తెస్తూ ప్రజల మద్దతు కూడగట్టాలని అన్నారు. ఫలితాలతో నిరాశ చెందకుండా రెట్టించిన ఉత్సాహంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రకమైన సమీక్ష చేస్తే ఓన్నెస్ వస్తుంది. అరే మనం ఎక్కడ లోపాలు ఉన్నాం అనేది మన వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు, పైన తెలుస్తుంది అనేది కూడా వస్తే అందరం కూడా ఐకమత్యంగా కలిసికట్టుగా సమీక్షలు చేసుకున్నట్టయితే తప్పు ఎక్కడ జరుగుతుంది, మనం ఏడ పాజిటివ్ ఉన్నాం. అందుకే ఆయన ముందు ఎక్కువ ఓట్లు వచ్చిన ఊర్లలో మాట్లాడించిండ్రు, తక్కువ ఊర్లో వచ్చిన ఊర్లను కూడా మాట్లాడించిన ఉద్దేశం కూడా అదే. దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకు పోదామని చెప్పి అందరం అనుకొని కలిసికట్టుగా ముందుకు సాగుదాం. ఎక్కడ ఏ సందర్భంలో ఏ అవసరం.
గారికి, వారి శ్రీమతి లక్ష్మి గారికి, వారి చిన్నారి బిడ్డ కూడా, మరి అందరికి కూడా వేదిక మీద వందల నలభై రెండు విలువైన ఓట్లను తీసుకొచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను. మిత్రుల, ఇంతమంది గట్టిగా అదొకటి చెప్పిండు, చిరునవ్వుతో అంగీకరించిందండి. నేను ఎప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉంటా. ఎన్నికలను ఎన్నికలుగా చూస్తా తప్ప, లేకపోతే మళ్ళీ నేను బాధపడి ఒక మూడు నెలలు ఇంట్లోనే ఉండి బయటికి రాకుండా డిప్రెషన్కి గురయ్యే వ్యక్తిని కాదు నేను.
ఒక ముఖ్యమంత్రి, ముర్ము లాంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడని చెప్పి తెలుసు.
ఆయన నియోజకవర్గం, ఆయన ఓటేస్తాడు ఇక్కడ మనకు తెలుసు. అయినా కానీ ఒక వేల కోట్ల రూపాయలున్న పారిశ్రామికవేత్తను క్యాండిడేట్ అని చెప్పి తెలిసి కూడా ఒక సామాన్యమైన వ్యక్తిని, అంటే ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, అంటే ఇంత ఉన్నత పదవులకు తీసుకెళ్లడానికి సహాయ సహకారాలు అందించిన ముఖ్యంగా నిరంజన్ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ పన్నెండు మంది మాజీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అలాగే ఎంపీలకు, ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ సార్ గారు లాంటి సారథ్యంలో చాలామంది మీలాంటి అంటే నిపుణులైన టిఆర్ఎస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా నాకు ఓటేసి గెలిపించిన ప్రజాప్రతినిధులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు అందరికీ మరొకసారి హృదయపూర్వక పాదాభివందనాలు. మండల్ ఒక మండల్ స్థాయిలో అంటే ఇప్పుడు ఎవరైతే శంకర్ అంటే అని చెప్పి ఎమ్మెల్యే గెలిచిందో ఆయన మా మండలే, నా పక్క విలేజే. కానీ నేను ఎటువంటి రాజకీయం చేశానంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎట్లా యాక్టివ్గా ఉండాలనేది మాత్రం ఒకటి చెప్పగలుగుతా. అభివృద్ధి చేసిన కంటే ఏం చేయనోడే ముందుంటాడు. దాంట్లో నేను ముందుండేది ఫస్ట్. ఎందుకంటే కేసీఆర్ గారు ఇంటింటికి నల్లు ఇస్తున్నాడు, షాదీ ముబారక్ ఇస్తున్నాడు, ఎట్లా తట్టుకోవాలని చెప్పి నేనైతే సింపుల్గా ప్రయోగం చేసేది. అంటే అంజన్న ఊర్లోకి వచ్చేది, ఊర్లోకి వచ్చినప్పుడు ఎవరెవరు ఫోన్ చేసారు, ఎవరెవరు రాకపోయేది అనేది చూసుకునేది నేను ఫస్ట్. ఆ రాకపోయిన వాళ్ళకు నేను కొట్టేటోళ్ళకేమో డైరెక్ట్ కొడుతుంటే.